నింగిలో తారలా నవ్వితే నువ్వలా వానలా.
ఏమ్రా రాజశేఖర్, ఎప్పుడు వచ్చినావు?
ఈ రోజే వచ్చిండ్రా. అరే, నిన్న మొన్న కనబడలేవు మరి, జాతర పోయినావా? అరే, మన దోస్తులు అంత ఎటు పోయారో కనబడతలేరు.
ఏమోరా, జాతరకు.
మనం గిట్ల పోదాం, ఏమంటారు? మనం పోయి పారా పోదాం.
మీరే పోయినాం అనుకోని మేము వెళ్ళినాం.
మేము ఇంటికాడ. అరే, మనము బయటకు పోయినాం రా మేము.
మరి చెప్పరా, మేము కూడా వస్తుంటే.
ఇట్లా మీ అమ్మ ఇట్లేమన్నా అంటారని దొరకపోలేము, ఇక మేమే పోయినాం ముగ్గురం.
సరే.
అరే, రారా పోదాం. రేపు పోతే తొలకపోతాం కానీ దాని కూర్చున్నాం చేసాం.
కాలు గుంజుతున్నాయి, కూర్చున్నాం ఇక. సైకిల్ జరగ కూడా జరుగుతలేదు.
అరే, నువ్వు జాతర పోయినావా?
అరే, పోలేరా.
అరే, మళ్ళీ వచ్చేసరికి పోదాం మనం అందరం కలిసి.
అందరం కలిసి ఆటో పట్టుకొని పోదాం.
ఆ, సరేరా.
ఆటో, సైకిల్, ఆటో కాకపోతే సైకిళ్ళ మీద ఇట్లా పోదాం రా.
అవునురా.
అరే, కాలు గుంజుతాయిరా. ఏం కాదు. అరే, సైకిల్ మీద పోదాం, ఆటో పోతే ఆటోకి ఇలా అవుతుంది.
అరే, ఏం కాదు, ఏం కాదు, 10 రూపాయలు బొక్క అయితే బొక్క అయితే పోవాలి రా, ఆటో సైకిల్ మీద.
దానికి 10 రూపాయలు బొక్క. 10 రూపాయలు వస్తాయి మళ్ళా.
ఆటో మీద.
అరే, సైకిల్ మీద మళ్ళా దొంగలు పట్టుకుపోతారు.
బండ్లు మంచిగా వస్తారు, మంచిగా లేదు.
మళ్ళా అందరు
ఆటో పట్టుకొని పోదాం పారా మరి.
ఈసారి రా, ఇప్పుడు అంటున్నావు. వచ్చేసరికి ఇప్పుడే రా.
సరే.
వచ్చేసరి పోదాం.
వచ్చేసారి పోతే అయితే మంచిగా దాంట్లో వచ్చేసారి గ్రాండ్ పోదాం రా, చికెన్, కుండ చికెన్ వండుకొని పోదాం రా మంచిగా.
అవురా, కరెక్ట్ చెప్పినావు, పోదాం. అరే నిజమేరా, పోదాం. వచ్చేసారి జాతర పోదాం, కుండ చికెన్ వండుకుందాం.
అరే పోతాం కానీ మరి ఇంట్లో కూడా అడగాలి కదరా. ఏం కట్టిరా పో.
అడుగుదాం, ఇంటికి పోయి ఇప్పుడు అడిగి వద్దాం రా అందరం.
అలసిన ఆశలకు నేస్తంగా గుండె బలపు అండై నేనుండగా.
ఉంటానమ్మా. చెదిరిన కలలకు చేసాయంగా రెక్క తోడు నేనై నడిపిస్తానమ్మా.
అయ్యమ్మ, ఎట్టైనా పోవాలి.
అరే గట్ల కూర్చుకుంటున్నావురా? ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం పోదాం. మీ అమ్మ పొమ్మన్నదా పొమ్మన్నదని ఫీల్ అవుతున్నావారా?
అవునరా.
ఏం కత్తి, వచ్చే సంవత్సరం పోదాం.
సరే తీరా.
వచ్చే సంవత్సరం పోదాం, గుద్దుకోకు.
నింగిలో తారలా నవ్వితే నువ్వల, వాలగా వెన్నెలా చేరగా నన్నిలా, కోరగా నువ్వలా చూడు సారిలా, నన్ను నేనే అలా మరచిపోయి.
ఏ పిల్లలు ఎక్కడ? ఎక్కడ పిల్లలు ఎటు పోతుర్రు? పొరగాళ్ళు ఎక్కడ పోతుర్రు ఇక్కడ?
ఎటు పోతలే. జాతరకు పోతున్నాం.
జాతర ట్యూషన్ కా?
జాతర.
సరే సరే, పోయిరండి, జర ఎక్కువ పట్టుకరండి.
సరే, పైసలు ఎక్కువ వస్తాయి.
సరే. సరే.
సరే.
పోదామంటే ఈయన కూర్చున్నాం, మేము తయారై వచ్చినాం.
కాదురా, మా అమ్మాయితో పోలిస్తలేదు.
మేము వచ్చి అడుగుతాం, ఆంటీ మీ కొడుకులను పంపించని జాతర అని అంటాం.
అద్దురా, మళ్ళీ మిమ్మల్ని తిట్టిందనుకో మా అమ్మ వచ్చి మళ్ళీ నిన్ను తిడితే మీతోనే గాలిపతంగా అవుతుందని అంటారు. అద్దురా, మనది మన ఫ్రెండ్షిప్ చెడిపోయడానికి ఎందుకు?
అరే ఎందుకు భయపడుతున్నావురా? ఈసారి కాకపోతే వచ్చే సంవత్సరం పోదాం తీ, ఏం భయపడకు.
సరే తీరా, నువ్వు చెప్పినావు కదా, పోదాం.
అరే ఈసారి కాకపోతే వచ్చేసారి పోదాం తీరా, మిమ్మల్ని సైడ్ మేము పోతామా? ఇద్దరం కలిసి పోదాం వచ్చేసారి.
సరే తీరా, వచ్చే సంవత్సరం కాకపోతే మళ్ళీ వచ్చే సంవత్సరం పోదాం. కట్ చేస్తున్నావారా?
ఏ మేము ఇవాళనే తెచ్చుకున్నాం.
తెచ్చుకున్నాం రా, రోజు తెచ్చుకుంటామా? మా అంటే వారమో 2 వారాలకు ఒక్కటి తెచ్చుకుంటాం. తెచ్చినాక తినుడు తినుడే.
చెప్పకు నువ్వు.
పిల్లలు ఎటు పోతారు? పొరగాళ్ళు? ఎక్కడ పోతారు ఇక్కడ? జాతర ట్యూషన్ కా? సరే.
సరే, పోయిరండి, జర ఎక్కువ పట్టుకరండి.
సరే, పైసలు ఎక్కువ వస్తాయి.
సరే. సరే.
సరే.
అరే, మనము బైక్ పోయినాం రా మేము.
మరి చెప్పరా, మేము కూడా వస్తుంటిమి.
అయ్యో, మాకు యాదికి లేదురా.
ఇక మళ్ళీ.